హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే చేపల చారు చేద్దాం అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చేపల్ని 4-5 సార్లు కడిగి ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే ఇలా ఉంచుకోవాలి. ఇవి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక చిన్న 3 ఎండుమిరపకాయలు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా వేడయిన తర్వాత ఈ వేడి ప్యాన్తోనే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఒక టమాటా, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియను కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కాల్చుకోవాలి. కొంచెం వేడయ్యాక రివర్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కాలిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇవి కొంచెం చల్లగైనంత వరకు ఉంచి మిక్సీ పట్టుకోవాలి. ఈ వేయించిన పోపు దినుసులు చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పౌడర్లా మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ అనేది ఇలా వస్తుంది. మరీ మెత్తగా అవసరం లేదు. ఈ మిరపకాయ గింజలు అయితే కొంచెం గింజలు గింజలు కచ్చ కచ్చగుంటేనే టేస్ట్ బాగుంటుంది. వచ్చేసి ఇవి చల్లగైన తర్వాత ఈ మిర్చి, ఉల్లిగడ్డ పొట్టు తీసుకొని దీంట్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. నెక్స్ట్ టమాటా కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు మనం పులుపుకు సరిపడా వేసుకోవాలి, నానబెట్టుకోవాలి. పైన ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఆనియను, 3 పచ్చిమిరపకాయలు వేసి కలిపేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు చేప ముక్కలు వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇది పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. పక్కన మీకు ఫ్రై సౌండ్ వస్తుంది కదా, అలానే చేపలు కూడా ఫ్రై చేస్తున్నాను. కొంచెం మంచిగా పోపు వేగిన తర్వాత చేప ముక్కల్ని వేసేసుకోవాలి దీంట్లో.
చేప ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత నెమ్మదిగా ఇలా తిప్పుకుంటూ కలిపేసుకోవాలి. గరిటె పెట్టకూడదు. గరిటె పెడితే చేప ముక్క వేగుతుంది కదా, అది మొత్తం కలిసిపోయి మెత్తగా అయిపోతుంది. అందుకని గరిటె పెట్టకుండా ఇలా స్లోగా తిప్పేసుకోవాలి. మొత్తం రెండు చేతులతో తిప్పితే మనకి మొత్తం రివర్స్ అయిపోతాయి. రివర్స్ చేసుకున్న తర్వాత కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చేపలు అయితే వేగిపోతున్నాయి. గుమగుమలు అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ఎప్పుడైనా చేపలు ఫ్రై చేసేటప్పుడు ఆ గిన్నెల దాంట్లో ఫ్రై చేయకూడదు. ఇలా ప్యాన్లో ఫ్రై చేసుకుంటే, స్లో ఫ్లేమ్లో ప్లేట్ పెట్టి ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మూకుడులో పెట్టామనుకోండి మెత్తగా అయిపోతాయి. దీంట్లో అయితే మంచిగా ఫ్రై అవుతాయి. ఈ ఫ్రై కూడా ఎలా చేశానో మీకు కూడా చెప్పేస్తాను, ఎందుకంటే చూస్తే తినాలనిపిస్తుంది చేసుకొని. అందుకనే పెరుగు, ఆనియన్ పేస్టు, గరం మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ధనియాల పౌడర్ కొంచెం, జీలకర్ర పౌడర్ కొంచెం అన్నీ మిక్స్ చేసి ఈ ముక్కల్లో ఒక 10 మినిట్స్ అయితే ఉంచిన తర్వాత ఆయిల్ వేసుకొని అయితే నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. పైన పుదీనా కొంచెం వేసాను ఫ్లేవర్ కోసం. ఇలా అయితే ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, మంచిగా ఫ్రై అవుతాయి, ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి వీడియోలు కూడా ఇంతకు ముందు పెట్టిన వీడియోలు అయితే ఉన్నాయి, కావాలనుకుంటే బ్యాక్ వెళ్ళి చూడండి. కొంచెం ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు కూడా మెల్లగా రివర్స్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి రెడీ పెట్టి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసి కలిపేసుకోవాలి. పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఇది కూడా మంచిగా ఇలా రివర్స్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టి ఒక స్లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్రై కూడా అయిపోయింది. లాస్ట్గా కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ బంద్ చేసుకోవడమే. ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు ఎంత వేయాలనుకుంటున్నామో అంత, టమాటా వేసాం కాబట్టి కొంచెం చూసుకొని అయితే వేసేసుకోవాలి, లేకుంటే పుల్లగా అవుతుంది. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసి మరిగించుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి.
గరిట అయితే పెట్టట్లేదు, అంటే మొత్తం కలపట్లేదు, ఇలా నెమ్మదిగా చూసుకుంటూ ముక్కల్ని పీసులను సైడ్ సైడ్కి జరుపుకుంటూ ఇలా అయితే కలిపేసుకోవాలి. బాగా కలిపామంటే ముక్కలు చెదిరిపోతాయి, అందుకని ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఇలా మరిగించుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత, ఉడికిన తర్వాత ఫస్ట్ మనము పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే చాలు, చేపల పులుసు దగ్గర పడినట్టే. ఇప్పుడు కొంచెం మసాలా పౌడరు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే సరి. పుదీనా కొంచెం తక్కువే వేసుకోవాలి, కొత్తిమీర వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. చేపల పులుసు రెడీ అయ్యిందండి. చూడండి, చాలా అందంగా టేస్టీగా అయితే చేపల పులుసు అనేది రెడీ అయ్యింది. అస్సలు ఆగలేమిగా రెడీ అయిన తర్వాత. ఎప్పుడైనా చేపల చారు కొంచెం చల్లగా అయిన తర్వాత తింటే చాలా మంచిది, టేస్ట్ అంటారు. కానీ ఇలా చూసిన తర్వాత అస్సలు ఆగలేము తినకంట. ఇక్కడ చేపల పులుసు రెడీ అయింది చూడండి. ముక్క మనము ఎలాంటి చేపలైనా గరిటె పెట్టకుండా, కొన్ని కొన్ని చేపలకు గరిటె పెట్టినా ఏం కాదు, కానీ కొన్ని కొన్ని చేపలకైతే గరిటె పెట్టద్దు, ముక్కలు విడివిడిగా చెదిరిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఈజీగా టేస్టీగా అయితే మనం రెడీ చేసుకోవచ్చు. చూశారు కదా చేపల పులుసు తయారీ విధానం. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గుమగుమలాడుతుంది చారు అయితే. Okay, thanks for watching.